అందరికీ నమస్కారం అండి. మన మీకు అందరికీ తెలుసు, మన ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న జరిగిన సంఘటన మన అక్కయ్యపాలెం దగ్గర నందగిరి నగర్ ఒక వీధిలో జరిగింది. ఒక మహిళను ఒక వ్యక్తి హత్య చేసిన సంఘటన. ఈ సంఘటనలో ముఖ్యంగా మన ఫోర్త్ టౌన్ సిఐ గారు వాళ్ళ ఎస్ఐ సిబ్బంది అంతా కూడా చాలా కొద్ది గంటల సమయంలోనే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎవరైతే హత్య కారకుడయ్యాడో, హత్య చేశాడో ఆ వ్యక్తిని చాకచక్యంగా అదుపులోకి తీసుకోవడం జరిగిందండి. దానికి సంబంధించి మా శ్రీ మన commissioner of police Shri Shankhabrata Bagchi I P S sir, అలాగే D C P one madam Shri Mary Prashanth I P S madam కూడా మా సిబ్బందిని చాలా అభినందించారు. ఎందుకంటే ఇలాంటి మర్డర్ కేసులో ఇమీడియట్గా స్పందించి ముద్దాయిని అదుపులోకి తీసుకోవడం జరిగిందండి. దానికి గాను వారికి మా ఆఫీసర్స్ అంతా కూడా నేను కూడా వాళ్ళకి అభినందిస్తున్నాను. అయితే ఈ సంఘటన ఏంటంటే ఇద్దరు కూడా ఎవరైతే మృతురాలు ఒక హంతకుడు కూడా ఇద్దరు కూడా ఒకే దగ్గర ఉంటున్నారండి, పక్క పక్కనే ఉంటున్నారు. అంటే ఒక చిన్న వీధిలో ఎదురెదురు దగ్గరలో ఉంటున్నారు. ఇద్దరికి కూడా పరిచయం ఉంది. అయితే దీనికి కారణం ఎందుకు చంపాడు అనే కారణం చూసుకుంటే ముఖ్యంగా ఇద్దరికి కూడా మనస్పర్ధలు ఉన్నాయండి. గత ఎనిమిది సంవ మాసాల క్రితం, ఎనిమిది నెలల క్రితం కూడా సదరు మృతురాలు మన ఒక రిపోర్ట్ అతని మీద ఇవ్వడం కూడా జరిగిందండి. దేని గురించి అంటే ఆవిడ తాలూకా బైకు, స్కూటీ బైక్ని ఇతను డ్యామేజ్ చేశాడు అనేటువంటి కారణం చూపిస్తూ అతని మీద రిపోర్ట్ ఇస్తే అతను దాన్ని తప్పు ఒప్పుకొని కూడా ఒక కొంత డబ్బు కూడా ఇచ్చి దాని డ్యామేజ్ రిపేర్ చేయడం జరిగింది. కానీ అతను ఇప్పుడు తిరస్కరిస్తున్నాడు, అది వేరే వాళ్ళు చేస్తే నా మీద పెట్టారు అన్నట్టు. అప్పటి నుంచి కూడా ఇద్దరికి కూడా గొడవలు అవుతున్నాయి. అదేవిధంగా ఇతను వేరే ఒక అమ్మాయితో క్లోజ్గా మూవ్ అవుతున్నాడు, మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఆమె అది చేయొద్దని ఇతను ఎక్కువగా మందలించడం, తిట్టడం, ఇద్దరు ఆ విషయంలో కూడా గొడవ పడడం జరిగిందండి. ఆ విషయంలో నిన్న కూడా ఆ విధంగా ఆమె ఇతనితో గొడవపడి ఇద్దరు కూడా గొడవపడ్డారు. గొడవపడిన సందర్భంగా వీడు మా వృత్తిరీత్యా కార్పెంటర్ అండి, కాబట్టి అతని పాకెట్లో ఒక కత్తి, షార్ప్ ఎడ్జ్డ్ నైఫ్ కూడా ఉందండి. దానివల్ల ఆ నైఫ్ని తీసుకొని ఇమీడియట్గా ఆమె ఎప్పుడైతే ఇతనితో ఆర్గ్యుమెంట్ చేసి ఇద్దరికి కూడా ఉన్న పాతక మనస్పర్ధల కారణంగా అతని దగ్గర ఉన్న షార్ప్ ఎడ్జ్డ్ నైఫ్, పదునైన కత్తిని తీసుకొని అందరూ చూస్తుండగానే బయట వీధిలో చిన్న సందు లాంటిది ఆమెని కత్తితో మెడ మీద కోసి చంపడం జరిగిందండి. ఆ సందర్భంతో అక్కడి నుంచి అతను అబ్స్కాండ్ అయిపోయినాడు. మనకి పోలీస్ సమాచారం వచ్చి మా వాళ్ళు వెళ్ళేసరికి అక్కడ లేడు. సో అక్కడ సమాచారం కూడా మా వాళ్ళందరూ అందరితో మాట్లాడి ఎవరైనా తెలుసుకొని ఆ ఫోన్ టవర్ లొకేషన్ పెట్టుకొని పార్టీలు డిప్లాయ్ చేసి ఇమీడియట్గా మా ఫోర్త్ రౌండ్ సి ఉమాకాంత్ గారు, వెంకటరావు గారు, మన మీ పేరు బాలకృష్ణ గారు ఇద్దరు అందరూ కూడా టీం అంతా కూడా వెళ్ళి అరెస్ట్ అంటే అదుపులో తీసుకోవడం జరిగిందండి. ఈ విషయంలో మీరు పోలీస్ తాలూకా ఎఫర్ట్ని మీరు కొంచెం గుర్తించి ఆ విధంగా పబ్లిక్ తెలియజేస్తారని కోరుతున్నాను.
సార్, ఈ Person details చెప్పండి సార్.
Thank you.
ఏం చేస్తుంటాడు? ఈమెతో పరిచయం అంటే అతనికి కుటుంబం.
ఇతను కార్పెంటర్ అమ్మా, ఇతను పేరు శ్రీను, ఇతను కార్పెంటర్గా చేస్తున్నాడు. ఇతనికి అన్మ్యారీడ్, ఇతను అన్మ్యారీడ్. ఇతను age thirty seven years, thirty seven years ఇతని forty forty seven అంటే ఫార్టీ సెవెన్ రాశాడు, థర్టీ Aadhaar card బట్టి థర్టీ సెవెన్ ఫార్టీ సెవెన్ ముందు చెప్పారు.
Forty seven forty seven forty forty. Thirty seven.
థర్టీ సెవెన్ ఇయర్స్ అండి. అతను అన్మ్యారీడ్, అక్కడే ఉంటాడు. అతను యాక్చువల్గా అటు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అది. ఇక్కడికి వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. వాళ్ళ బ్రదర్ ఇక్కడ ఉన్నాడు. సో ఇది ఇక్కడ ఆ వీధిలో ఉంటాడు. ఈమె కూడా మ్యారీడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. కాకపోతే ఆమెకి భర్తతో మనస్పర్ధలు వచ్చి విడిగా ఉంటుంది గత సెవెన్ ఇయర్స్ నుంచి. నైన్ ఇయర్స్ అయింది మ్యారేజ్, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సెవెన్ ఇయర్స్ నుంచి విడిగా ఉంటుంది. ఇద్దరు కూడా విడాకుల కోసం పెట్టుకోవడం కూడా జరిగింది. ఈమె కూడా సింగిల్గానే ఉంటుంది. సో ఇద్దరు ఆ విధంగా ఉండటం, ఒకే దగ్గర ఉండటం, ఇద్దరికి ఈ మనస్పర్ధలు రావటం, ఇద్దరికి తరచూ గొడవలు అవడం కారణంగా వాడు ఈమెని చంపాలనే ఉద్దేశంతో నిన్న కత్తితో గాయపరిచి చంపడం జరిగిందండి.
సార్, ఇలాంటి పరిస్థితులు అడగకూడదు
సార్ ఇది అప్పటి
ఎవరో ఒక్కరు అడగండి సార్, ఎవరో
కానీ సార్,
ఓకే సార్, ఇది అప్పటికప్పుడు అతను ప్లాన్ చేశారా లేదంటే ముందు నుండే ప్లాన్ చేసుకున్నాడా సార్ మర్డర్ చేయాలని చెప్పి?
ఒక్కరు అడగండి. అది తగ్గులు ఉన్నాయి కాబట్టి మేబీ ప్రీమెడిటేటెడ్ అయి ఉండొచ్చు. వాడు చెప్పేది ఏంటంటే నాకు ఆవిడ తిట్టింది, ఎస్మాటి అరెస్ట్ చేస్తుంది కాబట్టి నేను చంపాను అంటున్నాడు.
అంటే ఈ మర్డర్ వెనకాల ఇప్పుడు ఎవరైతే శ్రీనివాస్ ఇంకొక మహిళతో సంబంధం పెట్టుకున్నారో అది నచ్చకే ఇది చేశారని చెప్తున్నారు కదా, ఆవిడ ఏదైనా ప్రేరేపించిందా ఎట్లా ఏమని చెప్పని?
No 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 అదేమీ లేదు, ఆమెకు సంబంధం లేదు ఇందులో. ఈవిడ తాలూకా ఇది ఆవిడతో ఎందుకు మాట్లాడుతున్నాను ఎక్కువ అడిగి నన్ను ఇబ్బంది పెట్టింది అంటాడు.
సార్, ఏసీపీ గారు, హత్యకు గల కారణం వివాహేతర సంబంధం సార్, ఇల్లీగల్ అఫైర్ సార్, హత్యకు గల సంబంధం.
ఏమండి? నో నో ఇల్లీగల్ అని మనం ఖచ్చితంగా చెప్పలేమండి. కానీ ఇద్దరికి మనస్పర్ధలు ఉన్నాయి, తగువులు ఉన్నాయి. మీకు చెప్పాను కదా, పోలీస్ స్టేషన్ వరకు వచ్చింది, రిపోర్ట్ ఇచ్చింది ఆమె ఇతని మీద. అప్పటి నుంచి కూడా ఇద్దరికి తగువులు అవుతున్నాయండి.
ఓన్లీ ఆ స్కూటీయే కారణం అంటారా?
ఏసీపీ సార్, ఈ పరిచయం అనే పదం అనేది
మర్డర్కి కారణం స్కూటీయే అంటారా?
స్కూటీ ఆ విధంగా గొడవలు అవ్వడము, తర్వాత ఆమె ఇతనికి ఫలానా వ్యక్తితో ఎందుకు మాట్లాడుతున్నా అడుగుతూ ఉంటుంది. ఆ విధంగా ఇబ్బంది పెడుతుంది ఇతనికి.
వీరిద్దరికి పరిచయం ఉందంటున్నారు కదా సార్, ఆ పరిచయం అంటే
సార్, ఈ మధ్య ఒక నిమిషం సార్.
పరిచయం అనేది మనం ఖచ్చితంగా చెప్పలేము సార్, ఎందుకంటే ఆమె చనిపోయింది.
అంటే సార్, ఒకే వీధిలో ఉన్నారు కాబట్టి ఆ రకమైన పరిచయమా? ఎ- ఎందుకంటే ఈ మధ్య ఎక్స్ట్రా మ్యారిటల్ స్టేటస్ వల్ల జరుగుతున్న హత్యలు ఎక్కువ అవుతున్నాయి.
అది ఖచ్చితంగా ఎవరికి మనకి ఎవిడెన్స్, ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ గురించి మనకి ఎవిడెన్స్ లేదమ్మా. కానీ వాళ్ళిద్దరికీ ఒక దగ్గర ఉండటము, ఇద్దరు గొడవ పడడం వరకు ఎవిడెన్స్ ఉంది. అది
అంటే మృతురాల గురించి మనం అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, కానీ ఇంకొక మహిళతో అతను చొరవగా ఉండటం వల్ల ఈమె ఎందుకు వార్న్ చేయాల్సి వచ్చిందంటారు?
అది వీడు చెప్తున్నాడు, ముద్దా చెప్తున్నాడు, నేను ఆమెతో మాట్లాడడం ఆవిడకి ఇష్టం లేదు, అస్తమాటికి నన్ను అరెస్ట్ చేస్తుందని చెప్తున్నాడు ఆయన.
సార్, ఈ కేసులో ఆమెను కూడా ఇన్వాల్వ్ చేశారా?
ఆవిడకేం సంబంధం అండి?
ఎస్ఆర్
పోలీసు నిఘా వైఫల్యం వల్ల చచ్చిపోయింది అనుకోవచ్చు.
నా నథింగ్, నా నథింగ్ డూయింగ్. అది ఎలాగవుతుంది? ఇది మా ఇది వేరే లా అండ్ ఆర్డర్ వేరే, ఇది పర్సనల్గా ఎఫ్ఐఆర్ సంబంధించి, అంటే ఒకరికి పరిచయం వల్ల తగులు వల్ల జరిగింది.
కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి చచ్చిపోయిందని భావించి
సార్, ఈ ముద్దాయిని ఎక్కడ కరెక్ట్గా
సార్, హత్య చేసిన తర్వాత ఆ వ్యక్తి పరారయ్యాడా, పారిపోయాడా, అక్కడే ఉన్నాడా, ఏంటి సార్?
అక్కడ లేడమ్మా, అక్కడ సీన్లో లేడు. ఆ చుట్టుపక్కల ఎక్కడో అబ్స్కాండ్ అయినాడు.
ఎక్కడ అదుపులోకి తీసుకున్నారు సార్?
అక్కడే ఆ చు- చుట్టుపక్కల దగ్గరలోనే తీసుకున్నాడు.